మాట్లాడితే
KR bulls K Ramanjaneyulu గారు గార్లదిన్నె హెవీ కాంపిటీషన్ జత అండి. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు. అఖండ బోడిది.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR Bulls K Ramanjaneyulu గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని. ఉజ్జినప్ప ఏమైనా అప్పుడే ఎండబెట్టిందా నీకు పక్కలకై కాలితే? ఆహా! కేక! ఆరవ జత వారు కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
ఇట్లా 7వ నెంబర్ ఎం నాగయ్య గారు కూడా సిద్ధంగా ఉండాలి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రామయ్య ఆచార్య గారి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. లక్ష్మీరెడ్డి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లాలయ్య ఆచార్య గారి జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
KR bulls K Ramanjaneyulu గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you అండి ఫ్రమ్ సౌదీ అరేబియా. Thank you అండి ఫ్రమ్ సౌదీ అరేబియా. షేక్ మహమ్మద్ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. Wait 20 క్వింటాల పైన ఉంది బ్రో. మీకు మాత్రమే కట్ అవుతుంది అనుకుంటా, ఒకసారి చెక్. సుమంత్ గారు హాయ్ బ్రో, ఒకసారి ఇప్పుడు చెక్ చేయండి. నెట్వర్క్ మార్చడం జరిగింది జియో ఎయిర్టెల్ నుంచి. Thank you అండి లైవ్ లేక వచ్చినందుకు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అఖండ మజాకా. Thank you bro. మా అమ్మ thank you, thank you bro.
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుతుంటాడు.
దయచేసి అడ్జస్ట్ చేసుకోండి, సిగ్నల్ అయితే చాలా వీక్గా ఉంది బ్రో.
బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
ఇది ఒక అడవిలో గుడి దగ్గర జరుగుతుంది. కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, మారుమూల.
ఆపడం కష్టం.
కొండ ట్రూ ఫార్మర్ గారు హాయ్, లవర్ కిరణ్ గారు hi. Thank you bro, thank you, thank you very much.
ఆహా,
ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
పదో రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మీరు చేయవలసిందల్లా ప్లీజ్ ఒక లైక్.
2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎస్
మొదటి స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KR bulls కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కొండ ఫార్మర్ గారు, ఎస్ నిజమే అన్న, ఇక్కడ సిగ్నల్ అయితే చాలా ప్రాబ్లంగా ఉంది. ఎక్కడ కొండల మధ్యలో దేవాలయం దగ్గర జరుగుతుంది. గుంటి సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. దయచేసి లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నామండి. Thank you. బండ వెయిటే కానీ కోర్టు లోడ్ లేదండి, light court. So Pallapu Ashok గారు hi bro, thank you. Like చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Chakri bulls నుంచి హెవీ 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 కాంపిటీషన్ చేత అఖండ అండ్ బోడిది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాబు షరీఫ్ గారు హాయ్ బ్రో.
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
మొదటి బహుమతి 50,000 రూపీస్ అండి.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
Veera king of Ongole bulls, thank you bro లైవ్లోకి వచ్చినందుకు. మొదటి బహుమతి 15,000 రూపీస్, 50. రెండవ బహుమతి 40. ఇక్కడ కూడా సిగ్నల్ ఉండదండి, అది కూడా కొండల మధ్యలో జరుగుతుంది. సింగరప్ప కొండ, అస్సలు సిగ్నల్ ఉండదు.
అటు చివరికి వెళ్లి తిరిగి 159 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆ పోగుల రవి గారు హాయ్. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఒక లైక్ చేసి చూడవలసిందిగా కోరుతున్నామండి. ఎర్రటి ఎండలో లైవ్ ఇస్తున్నాం, దయచేసి అర్థం చేసుకోండి. లక్ష్మణ్ గౌడ్ గారు Sangala hi bro, thank you for coming live. Vineet Pinnamaneni hi bro,
నిమిషాలు 4 నిమిషాలు ఉన్నది.
thank you bro like చేసినందుకు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 159 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీ అకౌంట్లకి 50,000 ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ చెప్పని వెనకాల ఉన్నాడు మంగళనారాయణ ఊస్తాడు.
వాసాల వెంకట్ గారు హాయ్. లవర్ కిరణ్ గారు thank you bro. Shaik Rabi Rasool గారు hi bro, thank you thank you. Shiva Khan hi bro. Mekala Narasimha గారు హాయ్ బ్రో. చిన్న 1234 బుల్స్ నెక్స్ట్ కార్డ్ ఉంది బ్రో. కృష్ణాపురం బుల్స్ లక్ష్మీరెడ్డి గారు, లక్ష్మీరెడ్డి గారు కృష్ణాపురం గ్రామం. శివ అభిరామ్ గారు హాయ్ బ్రో, బాగున్నా బ్రో, మీరు బాగున్నారా?
సమయం 3 నిమిషాలు.
Sameera Pathan hi bro. Bhaskar bulls Shankanna
గట్టిగా విధులు. ఆహా,
Lakshmanna Goud thank you bro. Vineet Pinnamaneni hi. ఇంకా లేదు బ్రో. పరమేశ్వర్ రెడ్డి గారు హాయ్, thank you.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి bro, please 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 like చేసి లైవ్ చూడాల్సిందిగా కోరుతున్నాం. రామాంజనేయులు గారు hi bro, thank you for coming live అండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
అబ్బో.
సమయం 2 నిమిషాలు.
రామచంద్రారెడ్డి గారు హాయ్. అశోక్ గారు hi. Hazrat thank you bro.
M Ramachandra Reddy గారు, Krishnapuram గ్రామం, గార్లదిన్నె మండలం, Anantapuram జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Vinay Kumar try చేస్తా bro. Gunti Yadav thank you. Baba Ongole bulls hi brother, thank you thank you for coming lives. YouTube మిత్రులు బాబా ఒంగోలు బుల్స్ అర్థమవుతుంది, thank you.
Powder free, ఇది పాండ్స్ పౌడర్ కన్నా కాస్ట్లీ ఉంటుంది చూడండి.
Narasimha Mohan hi bro.
డబ్బులు లేకుండా వచ్చేస్తుంది.
Kotanka గ్రామం కోటంక గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా పోటీ జరిగింది. గుంటు సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం దగ్గర.
Babu Sharif hi bro. Okay చిన్న 123 bulls, thank you bro. తోటి యూట్యూబర్ అయిన చిన్న గారికి thank you very much. Hazrat hi bro. Bollu Mohan Reddy గారు హాయ్.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం. కర్రరా కర్ర కర్ర.
అబ్బో మంచి ప్రదర్శనిస్తున్న గిత్తలు అఖండ బోడిది. 18 2 క్వింటాల పైనే ఉంటుంది బ్రో, ఎగ్జాక్ట్గా అయితే తెలియదు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు, 30 సెకండ్లు,
Thank you అన్న, thank you, thank you very much.
20, 10.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం పూర్తయినది. ప్లీజ్ వెళ్ళే ముందు లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Please subscribe. అలాగే చూస్తూ ఉండండి Chakri bulls YouTube channel. ఆ తర్వాత 7వ నెంబర్ కూడా హెవీ కాంపిటీషన్. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR bulls K Ramanjaneyulu గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3513 అడుగులు. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 13 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, Anantapuram జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Thank you for watching అండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ వెళ్ళే ముందు లైక్ చేయండి.
ఆ తదుపరి ఎం నాగయ్య గారు,
అలాగే చూస్తూనే ఉండండి Chakri bulls.
పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.